సభా సరస్వతికి నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. అలాగే వేదిక ఎదురుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈనాటి ఈ పుస్తకావిష్కరణల కార్యక్రమంలో నేను నా పల్లె ఒకటవ భాగం పుస్తకాన్ని పరిచయం చేస్తూ మీ ముందుకు రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి సమైక్య సాహితికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అచ్చమైనటువంటి పల్లె ఎట్లా ఉంటుంది అనేది తెలుసుకోవాలి అంటే నేను నా పల్లె చదవాలి, లేదంటే మనందరం పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోవాలి. పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతే దాన్ని అందరినీ ఒకే చోట కేంద్రీకరించడం సాధ్యం కాదు. కాబట్టి ఈ పుస్తకం చదివితే సరిపోతుంది. తన బాల్యాన్ని అంతటినీ కూడా, తను బాల్యంలో గడిపినటువంటి తన పల్లె జీవితాన్ని అంతటినీ కూడా అదే సరళమైనటువంటి గ్రామీణ పరమైనటువంటి పదజాలంతో సీస పద్యాల్లో వర్ణించినటువంటి కావ్యం నేను నా పల్లె. దీనిలో మొత్తం 61 సీస పద్యాలు కనిపిస్తాయి మనకు. ఈ 61 సీస పద్యాల్లో తాను పుట్టినటువంటి కోట్ల నరసింహుల పల్లె, దాన్ని ఆనుకొని ఉన్నటువంటి నందగిరి, ఈ జంట గ్రామాల్ని వర్ణిస్తూ ఆ గ్రామాల్లో తన బాల్యం ఎట్లా గడిచింది, ఆ బాల్యంలో తనతో పాటు పెరిగిన తన మిత్రులెవరు, ఆ ఊర్లో నివసించినటువంటి రకరకాల వృత్తుల వాళ్ళు, పనివాళ్ళు, రకరకాల వ్యక్తులు, తనతో పాటు చదువుకున్న వాళ్ళు, తన బంధుమిత్రులు అందరినీ కూడా వాళ్ళ యొక్క స్మృతుల్ని నెమరు వేసుకుంటూ అద్భుతంగా వర్ణించినటువంటి పద్యాల సంపుటి నేను నా తల్లి. ఎక్కడా కూడా పదాల యొక్క ఆడంబరత కనబడదు. ఎక్కడా కూడా శిల్పం గురించి బాగా ఆలోచించి పద్యాల్ని కఠినం చేయాలని ఆయన ఎక్కడా అనుకోలేదు. చాలా సరళమైనటువంటి పదాలతో ఎవ్వరు చదివినా ఆ సీస పద్యాలు మనం ఒక వచనం చదివినట్టుగానే అనిపిస్తుంది. అంత పొందిగ్గా ఆ పదాలని, ఆ వచన ఆలోచనల్ని ఈ సీస పద్యాల్లో ఆయన పొందిగ్గా పొందుపరిచాడు. చాలా అద్భుతమైనటువంటి పద్యాలు ఉన్నాయి దీంట్లో. మనకు ఆధునిక కాలంలో మరి యాంత్రీకరణ పెరిగినటువంటి ఈ కాలంలో, యంత్ర నాగరికత పెరిగినటువంటి ఈ కాలంలో, మరి పల్లెలన్నీ కూడా పట్నాల వైపు పరుగులు తీస్తున్నటువంటి తరుణంలో మరి ఆయన తన మూలాలను వెతుక్కుంటూ, తన గతాన్ని వెతుక్కుంటూ, తన బాల్యాన్ని, తన పల్లె జీవితాన్ని వెతుక్కుంటూ చేసినటువంటి ఒక అక్షర ప్రయాణంగా మనం నేను నా పల్లె అనేటువంటి గ్రంథాన్ని తీసుకోవచ్చు. కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి గంగాధర మండలంలో ఉన్నటువంటి ఈ చారిత్రక ప్రదేశం, ఆధ్యాత్మిక ప్రదేశం కోట్ల నరసింహుల పల్లె నేపథ్యంతో రచించినటువంటి పద్యాలే అన్నీ కనబడతాయి. ఒక రకంగా ఆయన యొక్క జ్ఞాపకాల సమాహంగా దీన్ని మనం భావిస్తాం.
ఈ కావ్యం అంతటికీ కూడా కేంద్ర బిందువు దాదాపు 1200 ఏండ్ల చారిత్రక చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామం. ఈ గ్రామంతో ఉన్నటువంటి చరిత్రను ఈ పుస్తకంలోనే చివర్లో తత్వాది ప్రమోద్ కుమార్ గారు ఒక వ్యాసంగా పొందుపరిచారు. ఆ 1200 ఏళ్ల చరిత్ర ఈ వ్యాసంలో మనకు కనిపిస్తుంది. మరి శాతవాహనుల చరిత్ర ఉంది, కాకతీయుల చరిత్ర ఉంది, కాకతీయుల కాలం నాటి శిల్పకళా నైపుణ్యంతో కూడినటువంటి ఆలయాలు, చరిత్ర అంతా కూడా ఈ కావ్యంలో మనకు కనిపిస్తాయి. అలాగే కవి తాను గడిపినటువంటి ఆ బాల్యం యొక్క ఆ కాలం నాటి పల్లెటూరు యొక్క స్వచ్ఛతను, వాతావరణాన్ని చాలా పద్యాల్లో మనకు వర్ణించడం కనిపిస్తుంది. అంటే ఆ గడిచినటువంటి కాలాన్ని, తిరిగి రాని ఆ కాలాన్ని వర్తమానానికి అనుసంధానించి మనం ఇప్పుడు ఎట్లా బ్రతకాలి, ఎట్లా జీవించాలి అని చెప్పినట్టుగా మనం భావిస్తాం. ఆయన సీసపద్యాన్ని ఎన్నుకోవడానికి మనకు కొన్ని కారణాలు కనిపిస్తాయి. సాధారణంగా కవి తను చెప్పదలుచుకున్నటువంటి విషయాన్ని పూర్తిగా సంపూర్ణంగా తక్కువ పదాల్లో, వాక్యాల్లో చెప్పాలనుకున్నప్పుడు దానికి సీసపద్యం చక్కగా ఉపయోగపడుతుంది. ఆయన ఈ గ్రామ చరిత్రను కానీ, తన వంశవృక్షాన్ని కానీ, అట్లాగే తన బాల్య మిత్రుల్ని కానీ వర్ణించడానికి సరిగ్గా సరిపోయింది ఈ సీసపద్య శైలి. అట్లా చాలా పద్యాలు కూడా ఆయన చెప్పాలనుకున్నటువంటి భావాన్ని సంపూర్ణంగా వివరించడానికి అనువుగా ఈ పద్యాల శైలి కనిపిస్తుంది మనకు. ప్రాచీన సాహిత్య చరిత్రలో కూడా శ్రీనాథుడు, పోతన, శేషప్ప మొదలైనటువంటి కవులు సీసపద్యాల్లో చాలా విషయాలు అద్భుతంగా వర్ణించారు. అలాంటి శైలిని ఆయన గ్రహించినట్టుగా మనం గమనిస్తాం. అంటే ప్రజాబాహుళ్యంలో ఉన్నటువంటి విషయాల్ని సామాజికంగా ముందుకు తీసుకెళ్ళడానికి సీసపద్య శైలి అనువుగా ఉండడం మనం ఈ కావ్యం ద్వారా గమనిస్తాం. అట్లాగని ఎక్కడా కూడా మనకు గ్రాంధిక పదాలు అంతగా కనబడవు. పల్లె పదాలు, గ్రామీణ పదాలు, తెలంగాణ జనజీవితంలో ఉండేటువంటి మాండలిక వాడుక పదాలు, వ్యవహారిక పదాలే ఈ కావ్యంలో మనకు కనిపిస్తాయి. కచ్చురం అట్లాంటి వ్యవసాయ సంబంధాలు కనిపిస్తాయి. అంగి, లాగు, కీస మొదలైనటువంటి మన నిత్య వ్యవహార పదాలు కనిపిస్తాయి. ఇప్పుడు వాడుకలో లేవు ఇవన్నీ కూడా, ఒకప్పుడు మన చిన్నతనంలో వాడుకలో ఉండేవి. అట్లాంటి వర్ణనలు కనిపిస్తాయి. అట్లాగే చాలా చోట్ల కవి వర్ణించినటువంటి పద్యాన్ని చదివినప్పుడు ఒక దృశ్యం కనిపిస్తుంది మనకు. ఆ దృశ్యం మనకు ఎదురుగా కనబడి ఆహా ఇట్లా ఉందా అనిపిస్తుంది. యాపలు రెండును ఇటునటు కలవింకా, అంటే రెండు పక్కల వేప చెట్లు ఉన్నాయని చెప్తూ మధ్య మార్గమికను మాదు ఇండ్లు, ఆ మధ్య మార్గంలో మా ఇండ్లు ఉన్నాయని చెప్తూ మావి వరుస మూడు మా ఎదురుగా ఇల్లు పూజారి వాళ్ళది ఉండెనింకా. ఇట్లా ఎవరింటి పక్కన ఎవరిల్లు ఉంది, ఆ ఇళ్ల పక్కన ఉన్న చెట్లు ఏమిటి, ఇట్లా రకరకాల వర్ణనలు చేస్తూ ఉన్నటువంటి ఈ పద్యాలను చదువుతుంటే ఒక దృశ్యం కనబడుతుంది ప్రతి పద్యంలో కూడా. అట్లాంటి అద్భుతమైనటువంటి వర్ణనలు మనకు దీంట్లో కనిపిస్తాయి. అట్లాగే పల్లెటూరి అందాల్ని చాలా చోట్ల చూపించారు. పల్లెటూరి మనుషుల యొక్క స్వభావాల్ని చూపించారు. వాళ్ళ మనస్తత్వం ఎట్లా ఉంటుందో ఆయన వర్ణించారు. అట్లాగే అనేక రకాల కులాలు, కుల వృత్తుల వాళ్ళు ఆ గ్రామాల్లో ఎట్లా కలిసి ఉండేవారు అనేది చెబుతూ మనకు చాలా చోట్ల మనం సాధారణంగా ఊరి ప్రస్తావన వచ్చినప్పుడు, కులాల ప్రస్తావన వచ్చినప్పుడు హరిజనవాడ ఊరి చివర ఉంది అని అంటూ ఉంటారు చాలామంది. కానీ కవి అట్లా భావించలేదు. ఆది అందే ఉండే హరిజనవాడ అంటే ఊరి మొదట్లోనే హరిజనవాడ ఉంది అని తన మమకారాన్ని చాటుకున్నాడు దళితుల పట్ల. అట్లాగే ఆ ఊర్లో ఉన్న గొల్లలు, కోమట్లు, కాపులు, చాకలి, మంగలి, చాత్తాదులు, వడ్ల, కురుమ, కమ్మరి, ఇట్లా అన్ని కులాల వాళ్ళని తలుచుకున్నాడు. అంతేకాకుండా ఆయా కులాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా, తన బాల్య మిత్రుల్ని కూడా తలుచుకోవడం కనిపిస్తుంది. బహుశా వీళ్ళంతా బహుశా ఇక్కడికి వచ్చారేమో చాలామంది. జంగిలి రాయరాం, జంగిలి వెంకట నర్సు, వడ్ల రామయ్య, అరకాల మల్లేషు, అరిగె లింగయ్య, కోమటి మల్లేషు, పెద్ద సాయిలు, చిన్న సాయిలు, చక్రపాణి, చంద్రమౌళి, లక్ష్మీరాజం, మంద లక్ష్మీనారాయణ, చిలకయ్య, రమణయ్య, ఇట్లా చాలామంది మిత్రుల్ని ఆయన తలుచుకున్నాడు. అవన్నీ సీసపద్యాల్లో ఈ పేర్లన్నీ అద్భుతంగా పొందిగ్గా పొందుపరిచారు. అట్లాగే బాల్య మిత్రులు ఎవరెవరు ఏ స్థాయికి ఎదిగారో కూడా సీసపద్యాల్లో వర్ణించాడు. ఇక్కడ మనకు ముఖ్య అతిథి ఉన్నారు. సాయిలు ఎస్ఐగా సాధించి అడిషనల్ ఎస్పీగా ఉన్నతిని గడించే అని వారిని కూడా వర్ణించి తన బాల్యమిత్రులు ఎవరెవరు ఏ స్థాయికి చేరుకున్నారనేది మనకు కనిపిస్తుంది. అట్లాగని చెప్పి మహిళా మణుల్ని వదిలిపెట్టలేదు ఆయన. మందభారతి, వకులమ్మ, సత్యమ్మ, తార, ఒగ్గు సుశీల, సరోజ, ఇట్లా అనేక మంది మహిళల్ని కూడా ఆయన తన పద్యాల్లో తలుచుకున్నాడు. ఇవి ఆయన స్మృతులు. అట్లాగే రకరకాల ఆటల గురించి అక్కడక్కడ ప్రస్తావన వస్తుంది. సిర్రగోని ఒక చోట వచ్చింది, కచ్చకాయలు ఒక చోట వచ్చింది, పచ్చీస్, ఇట్లాంటి ప్రాచీన జానపద ఆటల్ని కూడా ఆయన అనేక పద్యాల్లో తలుచుకోవడం మనకు కనిపిస్తుంది. అట్లాగే ఒక చోట దేశానికి, మనిషికి అన్నం పెడుతున్నటువంటి రైతు గురించి తలుచుకుంటూ ఆ వర్ణించినటువంటి పద్యం మనకు 46వ పేజీలో కనిపిస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ చదవాల్సినటువంటి పద్యం. ఆ పద్యం చదివితే మనకు గంగుల శాయిరెడ్డి రాసినటువంటి కాపుబిడ్డ పద్యం గుర్తుకొస్తుంది, స్ఫురణకు వస్తుంది. అద్భుతంగా వర్ణించాడు ఆ పద్యంలో. రైతులు తలపాగ మోతుకు చుట్టయు, చేతి కర్ర ధరించి చేనుకెళ్ళు, ఇట్లా మొదలవుతుంది. ఈ పద్యం చదువుతుంటే నిజంగా పొలానికి బయలుదేరినటువంటి ఆ రైతు మన కళ్ళ ముందు కదలాడుతుంది ఆ దృశ్యం. అద్భుతంగా వర్ణించినటువంటి పద్యాలు దీంట్లో ఉన్నాయి. అట్లాగే జీవితం ఎట్లా మారుతుంది, అసౌకర్యాల నుంచి సౌకర్యాల వైపు ఎట్లా ప్రయాణం చేస్తుంది అనేది మనం చిన్నతనం నుంచి మన జ్ఞాపకాల్ని తలుచుకుంటే మనకు గుర్తుకొస్తుంది. ఒకప్పుడు కరెంటు లేదు మనకు, కరెంటు లేకుండా గడిపినటువంటి రోజులు మన చిన్నతనంలో. మొదట్లో ఆముదం నూనెతో చేసినటువంటి దీపపు ప్రమిదల యొక్క వెలుగులో ఎట్లా గడిపామో తలుచుకుంటాడు. అట్లాగే ఆ తర్వాత కందిలి బుగ్గలు వచ్చినాయని చెప్తారు. కందిలి చాలామందికి ఈ పేరు గుర్తుండే ఉంటుంది. ఆ కందిలికి ఒక బుగ్గ ఉంటుంది గాలి చొరకుండా. అట్లాగే కాగడాల వెలుగులో పెళ్ళిళ్ళు జరిగేవి అని చెప్పారు. అట్లాగే తర్వాత పెట్రోమాక్స్ లైట్లు వచ్చినాయి. ఆ పెట్రోమాక్స్ లైట్లు ఇండ్లలో పండుగలు పబ్బాలు జరిగినప్పుడు వాటిని ఉపయోగించేవారు అని పద్యాల్లో వర్ణిస్తారు. అట్లాగే గ్యాస్ నూనె అని మనం చిన్నప్పుడు అనేవాళ్ళం. నిజానికి గ్యాస్ నూనె కిరోసిన్, అది కిరోసిన్నే మనం గ్యాస్ నూనె అనేవాళ్ళం. ఇప్పుడు గ్యాస్ను మాత్రమే గ్యాస్ అంటున్నాం, సిలిండర్లలో ఉండే గ్యాస్నే గ్యాస్ అంటున్నాం. తర్వాత పెట్రోమాక్స్ లైట్ల తర్వాత చాలా కాలానికి కరెంటు వచ్చినట్టుగా చెప్పారు. అలాంటి రోజుల్ని అద్భుతంగా గడిపాం. నిజానికి ఇప్పుడు కరెంటు ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నా ఆ ఆనందం లేదు అనేటువంటి భావన ఆయన యొక్క పద్యాల్లో చాలా చోట్ల మనకు కనిపిస్తుంది. మరి ఇట్లా అనేక ఉపమానాలు, స్వభావోక్తులు ఈ కావ్యంలో మనకు కనిపిస్తాయి. అంటే ప్రకృతి దృశ్యాలను, తన చుట్టూ ఉన్నటువంటి బాల్యమిత్రులు, బంధువుల యొక్క వర్ణనలు, తన ఊరి దృశ్యాన్ని, కోట దృశ్యాన్ని ఉన్నదున్నట్లుగా వర్ణించడం వల్ల చాలా చోట్ల స్వభావోక్తి అలంకారాలు చక్కగా ఇమిడిపోయాయి. అట్లాగే ఉపమా అలంకారాలు కూడా చాలా చోట్ల కనిపిస్తాయి. చాలా అంశాలను పోల్చాడు. అట్లాగే భాషా విశేషాలు అనేకంగా ఉన్నాయి. అక్కడక్కడ సందర్భౌచిత్యంగా సామెతలు, జాతీయాల్ని కూడా ఆయన వాడినారు. తెలంగాణ పల్లె పదాల్ని విరివిగా వాడినారు. అలాగే మనకు కొన్ని చోట్ల ఇవి సీసపద్యాలు అనుకున్నాం కదా, ఈ సీసపద్యాల్లో సాధారణంగా ప్రతి సీసపద్యం కూడా రెండేసి భాగాలతో ఉంటుంది. మొత్తం రెండేసి భాగాలతో 4 పాదాల్లో ఉంటుంది, లేదా 8 పాదాలు. తేటగీతి కానీ ఆటవెలది కానీ అనుబంధంగా ఉంటుంది. కొన్ని పద్యాల్లో తాను చెప్పాలనుకున్నటువంటి భావాన్ని విస్తరించాలనుకున్నప్పుడు కవి ఆ సీసపద్యంలోని పాదాలని పొడిగించడం కూడా కనిపిస్తుంది. కొన్ని చోట్ల 10, 12 పాదాల వరకు వెళ్ళేవి. అట్లాగే ఆటవెలది పద్యం మనకు సాధారణంగా 4 పాదాల్లో ఉంటుంది. కవి తాను చెప్పాలనుకున్నది పూర్తి చెయ్యలేదు అని భావించి కొన్ని చోట్ల ఆ పాదాలని 6 పాదాలకు, 8 పాదాలకు కూడా విస్తరించడం కనిపిస్తుంది. ఇట్లాంటి స్వేచ్ఛను కూడా స్వేచ్ఛా కవి వేణుశ్రీ గారు తీసుకున్నారు. ఇట్లా ఒక అద్భుతమైనటువంటి ఒక ఆత్మకథ అందామా దీన్ని, లేదా కవి యొక్క బాల్య జీవితం అందామా, లేదా ఒక కోట్ల నరసింహులపల్లి పల్లెటూరి జీవన కథ అందామా, మొత్తానికి ఒక అద్భుతమైన కావ్యం నేను నా పల్లె. కానీ దీనికి మనం పెట్టుకోవచ్చు, మనము మన పల్లె అని పెట్టుకోవచ్చు దీనికి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం దీనిలో కనిపిస్తుంది. అది ఆయన ఒక్కడి జీవితం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరి జీవితం కనిపిస్తుంది. కోట్ల నరసింహులపల్లి అనే పదాన్ని తీసి మీ ఊరి పేరు పెట్టుకోండి, అది మీ ఊరి జీవితం లాగానే కనిపిస్తుంది. మీ ఊరి మిత్రులే కనిపిస్తారు దీంట్లో, మీ ఊరి సన్నివేశాలు, మీ ఊరిలో ఉన్నటువంటి ఆ కుల వృత్తుల వాళ్ళు, మీ మిత్రులు కనిపిస్తారు. అంత అద్భుతంగా ఉన్నాయి ఈ ఇతివృత్తంతో తీసుకున్నటువంటి పద్యాలన్నీ కూడా. సో ఇది ఈ పుస్తకం యొక్క పరిచయం. దీనిలో ఉన్న అన్ని పద్యాల్ని చదవండి, స్వయంగా అనుభవించండి. నేను చిరుమాత్రంగా అంటే చిన్నగా పరిచయం చేసినాను మీకు, మిగిలిందంతా మీరు పూర్తి చేయాలి, మీరు స్వయంగా అనుభూతి చెందాలి. అప్పుడే ఈ పుస్తకానికి సార్థకత లభిస్తుందని భావిస్తూ గౌరవనీయులు సుదర్శనం వేణుశ్రీ గారికి ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సమైక్య సాహితీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.
మిత్రుడు.